అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియోలో నేను కార్తీక మాసం చివరిగా వచ్చే polipadyami రోజు తులసమ్మకు నేను ఎలా పూజ చేసుకున్నానో, దీపారాధన ఎలా చేశానో ఆ వీడియో షూట్ చేసి మీతో షేర్ చేస్తున్నానండి. నేను ఎంప్లాయీ కాబట్టి ప్రతిదీ Traditionalగా చేయడం చాలా కష్టం. devotionalగా అయితే చేయగలం కానీ ప్రతిదీ పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ Traditionalగా చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే ఉన్న టైంలోనే అన్నీ చేయాలన్న తపన, ఇష్టంతో అన్నీ మేనేజ్ చేసుకుంటూ చేస్తాను. polipadyami రోజు పొద్దున్నే ఇల్లంతా కూడా శుభ్రపరచుకున్నాక తులసి చెట్టు దగ్గర చుట్టుపక్కల మా పనమ్మాయి సహాయంతో చక్కగా వాటర్తో క్లీన్గా కడిగేయించుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ సాయంత్రం దీపాలు పెట్టే టైంలో ఒకేసారి నీట్ చేసుకొని దీపాలు పెట్టాలంటే టైం సరిపోదు, అందుకనమాట. సో పొద్దున్నే తులసి కోటంతా శుభ్రం చేసేసుకున్నాను. తర్వాత నేనేమో పూజ గదంతా కూడా శుభ్రం చేసుకొని మళ్ళీ పూలతో అలంకరించుకొని దీపారాధన చేసుకున్నానండి. ఇలా నా రోజులో మొదటి పూజ పూర్తయింది. ఇక డ్యూటీకి బయలుదేరి వెళ్ళాక సాయంత్రం ఇంటికి వచ్చాక polipadyami దీపారాధన చేసుకుంటాను. polipadyami గురించి యూట్యూబ్ ఛానల్స్లో చాలా కథలు విన్నానండి. poli swargam katha ఉంది కదా, అది విన్నాను. అలాగే మా పిల్లలకి, మా హస్బెండ్కి కూడా ఆ కథ గురించి చెప్పాను. ఎందుకంటే నా ఒక్కదానికే పుణ్యము స్వర్గప్రాప్తి కాదు కదా, నా కుటుంబానికి కూడా స్వర్గప్రాప్తి పుణ్యం రావాలి. అందుకని poli swargam katha నేను విని వాళ్ళకు కూడా చెప్పానండి. అసలు polipadyami రోజు ఏం చేసుకుంటారు, పోలి అనే రోజు ఎందుకు వచ్చింది, ఆ పోలి అనే ఆవిడ ఎవరు, ఇవన్నీ కూడా విన్నాను. మీరు వినాలనుకుంటే యూట్యూబ్ ఛానల్స్ కన్నా ఏ ఛానల్ అయినా నొక్కి చూడండి, poli swargam katha అని టైప్ చేయండి. మీరు కూడా వింటే చాలా మంచిదంట. మనకు పుణ్యం వస్తుంది, అలాగే మోక్షం కూడా, అంటే స్వర్గప్రాప్తి వస్తుంది మనము ఈ దేహం విడిచి వెళ్ళిపోయినప్పుడు అని అంటారు. సో నేను కూడా ఏంటంటే బాగా చదువుకున్నాను, ఉద్యోగం చేస్తున్నాను, ఒక డాక్టర్ని. కానీ నాకు మన ట్రెడిషన్స్ అంటే ప్రాణం అండి. అన్నీ కూడా చేయాలి, తప్పేం లేదు కదా, చేస్తే తప్పేంటి, మన పెద్దలు ఇవన్నీ చేశారు, మనం బాగున్నాం, అలాగే మనం చేసామనుకోండి మన పిల్లలు మన తరతరాలు కూడా బాగుంటాయి అని నేను నమ్ముతానన్నమాట. అందుకే Traditionalగా కాకపోయినా మనస్తృప్తిగా devotionalగా ప్రతి పూజ కూడా చేయాలి అనే తపనతో చేస్తాను. అలాగే భక్తి శ్రద్ధలతో చేశాకే ఆ తర్వాత వీడియో తీస్తానండి. ప్రతి పూజ చేసేటప్పుడు వెంటనే వీడియో షూట్ చేయడం అనేది నాకు కూడా నచ్చదు. సో పూజ అంతా అయిపోయాక చక్కగా వీడియో తీసి మీతో షేర్ చేస్తూ ఉంటాను. మీకు అందరికి కూడా సందేహం రావచ్చు, మీరు చేసే పూజ భక్తితో చేయండి, ఎందుకు వీడియోలు తీసుకుంటారు, డైవర్ట్ అయిపోతారు కదా అని. నిజమే మీరు చెప్పేది కూడా, కానీ మేము యాక్చువల్గా నేనైతే పూజ చేశాక వీడియో కోసం ఒక ఫైవ్ మినిట్స్ కేటాయించి తర్వాత వీడియో తీసి మీకు షేర్ చేస్తాను. ఎందుకంటే మీరు కూడా మా వీడియో చూడాలి, తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ తెలియని వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. సో వాళ్ళు కూడా ఇలాంటి పూజలు నేర్చుకొని చూసి వాళ్ళు కూడా చేసుకుంటే మంచిది కదా, అందుకని. సో ఫ్రెండ్స్, ఇలా నేను polipadyami రోజు ఎంతో హ్యాపీగా మనస్ఫూర్తిగా చేసుకున్నానండి పూజ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. తెలియని వాళ్ళు పూజా విధానం ఇంకా డెప్త్లోకి వెళ్ళి ఇంకొన్ని ఛానల్స్ చూసి కూడా నేర్చుకొని నెక్స్ట్ టైం చేసుకునే అవకాశం వాళ్ళకు ఉంటుంది కదా. అంతేనండి, ఈ polipadyami రోజు పూజా విధానం మీకు చూపించాను కదా. నేనైతే నాకు నచ్చినట్లు ఈ పూజను చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్తే నేను కూడా చదివి ఆనందిస్తానండి. ఇది మరుసటి రోజు పొద్దున ఎలా చేసుకున్నానో మీకు లైటింగ్లో చూపించాలని మళ్ళీ షూట్ చేశానండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా బాయ్ బాయ్.